నమస్తే, నా పేరు Krishnamraju V V R, president, Andhra Pradesh Writers Association. ఈరోజు అంటే జూన్ ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ ఉదయం Vijayawadaకు సమీపంలోని తాడేపల్లి ప్రాంతంలో ఉన్న బోట్ యార్డ్ భూమిలోని రెండు ఎకరాల ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మిస్తున్న పార్టీ కార్యాలయాన్ని సిఆర్డిఏ అలాగే స్థానిక తాడేపల్లి మంగళగిరి కార్పొరేషన్ అధికారులు దాదాపు ఆరు బుల్డోజర్లు తీసుకువెళ్ళి దానిని సమూలంగా నేలమట్టం చేశారు. ఈ నేలమట్టం చేయడానికి వారు చెప్పిన కారణం ఏమిటంటే, ఆ భవనాన్ని నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్నారు, అందువలన ఆ అక్రమ కట్టడాన్ని కూల్చివేశాము అని చెప్తున్నారు. అయితే దీంట్లో అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే, నిజానికి అధికారులకు ఎవరికి కూడా ఆ కట్టడాన్ని కూల్చివేసే ఉద్దేశం కానీ సాహసం కానీ ఉండదు వాళ్ళకి. కానీ వెనకాల తెలుగుదేశం పార్టీ కన్నా కూడా ఎన్డీఏ ప్రభుత్వ రాజకీయ ఒత్తిడి ఉంది కాబట్టి అనివార్యంగా వారు ఆ కట్టడాన్ని కూల్చివేయవలసి వచ్చింది. సరే, ఈ కూల్చివేతకు సంబంధించి ఒక అంశం ఏంటంటే, ఆ కట్టడాన్ని అక్రమ కట్టడంగా పేర్కొంటూ అక్రమంగా దానిని కూల్చివేయటం ఇది ఎలాగా అంటే, నిజానికి ఈ దీనికి సంబంధించి అన్ని పర్మిషన్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. అయితే భవన నిర్మాణంలో వైలేషన్స్ ఉంటాయి. ఉన్నప్పుడు దానికి సంబంధించి వారికి నోటీసులు ఇస్తూ స్పెసిఫిక్గా మీరు ఈ ఈ ఏరియాలో మీరు వైలేట్ చేశారు కాబట్టి దానికి మీకు ఈ నోటీస్ ఇస్తున్నాం, దాన్ని మేము ఎందుకు కూల్చేయకూడదు అని చెప్పి వారు నోటీస్ ఇస్తారు. ఇచ్చినప్పుడు దానికి రిప్లై ఇవ్వటానికి తగినంత వ్యవధిని ఈ సిఆర్డిఏ అలాగే తాడేపల్లి మంగళగిరి నగర కార్పొరేషన్ కూడా ఆ పార్టీ నిర్వాహకులకు ఇవ్వాలి. అంతేకాకుండా మీకు ఈ దీంతో పాటు ఒకవేళ మేము దీనిని కూల్చేయాలి అని చెప్పి వారు అధికారులు అనుకుంటే దానికి సంబంధించి వాళ్ళు ఒక కన్ఫర్మేషన్ ఆర్డర్, దీన్నే ఫైనల్ కన్ఫర్మేషన్ ఆర్డర్ అని చెప్పి అంటారు, అది కూడా ఇచ్చి ఫలానా తేదీని మేము దాన్ని కూల్చివేస్తున్నాం అని చెప్పి చెప్పాలి. అయితే ఈ కూల్చివేతకు లేకపోతే ఈ నోటీస్ ఇచ్చిన తర్వాత ఆ రాజకీయ పార్టీకి కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారు వివరణ ఇవ్వటానికి వారికి సముచిత సమయం ఇవ్వాలి అని సిఆర్డిఏ యాక్టులో చాలా స్పష్టంగా ఉంది. సిఆర్డిఏ యాక్ట్లోని వన్ థర్టీ సెవెన్లో నోటీస్ ఇచ్చిన తర్వాత రిప్లై పొందటానికి లేదా రిప్లై తీసుకోవటానికి ఆ పార్టీకి సహేతుక సమయం ఇవ్వాలి అని చెప్పి ఉంది. కానీ ఇక్కడ ఏమైందంటే సిఆర్డి అధికారులు రాజకీయ ఒత్తిళ్లతో ఈ సహేతుక సమ సమయం ఇవ్వకుండానే, అలాగే మనం ఇందాక అనుకున్నట్టు మనం నూట పదిహేను సిఆర్డి యాక్ట్లోని వన్ వన్ ఫైవ్ నిబంధనల ప్రకారం ఈ ఫైనల్ కన్ఫర్మేషన్ ఆర్డర్ కూడా ఇవ్వకుండానే దానిని కూల్చివేశారు. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే దానిని మీరు అక్రమ కట్టడం అని చెప్పి అంటున్నారు. దానిని మీరు సక్రమంగా కూలిస్తే ఒక విధంగా ఉండేది, కానీ మీరు కూడా అక్రమంగానే కూల్చివేశారు. దీనిని ఎట్లాగా మనం మనం మద్దతు ఇవ్వగలం? రెండోది, సుప్రీంకోర్టు మీకు రెండు వేల ఇరవై రెండు జూన్ ఏడవ తేదీన U P government versus Jamaat-e Islami ఈ రెండు పార్టీలకు సంబంధించిన ఒక కేసులో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే యూపీ గవర్నమెంట్కి, మీరు డిమోలేషన్ చేయాలనుకుంటే అది మీరు నిబంధనల ప్రకారం చేయాలి, అంతే తప్ప కక్ష కట్టి ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తున్నట్లుగా చెయ్యకూడదు. అలా చేస్తే వారికి మీకు కూడా తేడా ఉండదు అని చాలా స్పష్టంగా చెప్పింది. నిజానికి ఆ సుప్రీంకోర్టు ఏం చెప్పిందో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరిగింది. ఒక వర్గం కాదు, ఇక్కడ ఒక రాజకీయ పార్టీని తెలుగుదేశం పార్టీ టార్గెట్గా చేస్తూ దీనిని కూల్చింది. అంటే సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలకు భిన్నంగానే ఇక్కడ సిఆర్డిఏ అధికారులు, అలాగే మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ అధికారులు, ఎన్డీఏ ప్రభుత్వ అధికారులు కూడా వ్యవహరించారు. కాబట్టి దీనిని ఖచ్చితంగా మనం తప్పు పట్టవలసిందే. అయితే దీనికి సంబంధించి మరికొద్దిగా మనం విశ్లేషణ చేస్తే దీనికి సంబంధించి వైసీపీ పార్టీ నిర్వాహకులు హైకోర్టుకు వెళ్ళి హైకోర్టు నుంచి కొన్ని ఆదేశాలు తెచ్చుకున్నారు. హైకోర్టు కొన్ని ఆదేశాలు ఇచ్చింది, మీరు దీనిని చట్టబద్ధంగానే వ్యవహరించండి, చట్టానికి అతీతంగా వ్యవహరించొద్దని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఈ అధికారులు సిఆర్డిఏ అలాగే మున్సిపల్ యాక్ట్లని ఉల్లంఘించి దానిని ఆ పార్టీ భవనాన్ని నేలమట్టం చేశారు. సరే, కొంతమంది మేధావులు, వీరిలో ప్రధానంగా కుహనా మేధావులు కావచ్చు, లేకపోతే ఒక ప ఒక పక్షానికి పూర్తిగా వాలిపోయి వారికి అనుకూలంగా ఉండేవారు కావచ్చు. వారేమంటారంటే టిట్ ఫర్ టాట్, గతంలో చంద్రబాబు నాయుడు గారికి నివాసానికి ఎదురుగా ఉన్న ప్రజావేదికను కూల్చేశారు కదా, అప్పుడు లేదా అని చెప్పంటారు. నిజానికి ప్రజావేదికకు దీనికి సంబంధం లేదు. ఎందుకు లేదంటే అసలు ఆ ప్రజావేదికను నిర్మించిన ప్రాంతమే అది నదీ తీరంలో ఉంటుంది, నదీ తీరానికి అనుబంధంగా ఉన్న ప్రాంతం అది. అక్కడ నిర్మించిన చంద్రబాబు నాయుడు గారి ప్రస్తుత నివాసం ఉంటున్న దానిని కూడా అక్రమంగా నిర్మించిన నిర్మాణమే. దానికి అనుబంధ దానికి అనుబంధంగా కరకట్టక యువతల, ఈ కరకట్టక యువతల అనుకొని ఈ ప్రజావేదిక నిర్మించారు. దానిని కూడా అక్రమంగా నిర్మించారు. విచిత్రం ఏంటంటే ఈ కరకట్టకు పక్కన నిర్మించిన ఈ ప్రజావేదికకు అసలు ఎటువంటి అనుమతి లేదు. ఇక్కడికి వచ్చేప్పుడు మీకు తాడేపల్లిలో వైసీపీ వైసీపీ పార్టీ వాళ్ళు పార్టీ కార్యాలయ కార్యాలయ నిర్మాణానికి అనుమతి తీసుకున్నారు. కానీ మీకు అక్కడ ప్రజావేదికకు ఎటువంటి అనుమతి లేదు. రెండోది, ఈ ప్రజావేదికను నిర్మించిన ప్రదేశం, అలాగే పక్కనే ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, ఈ రెండూ కూడా ఇల్లీగల్గా నిర్మించినవే, అక్రమంగా నిర్మించినవే. అసలు ఆ ప్రాంతంలో ఎటువంటి నిర్మాణాలు చేయకూడదు అని స్వయంగా మీకు ఆనాటి చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో మంత్రిగా ఉన్న దేవినేని ఉమామహేశ్వరరావు Vijayawada ప్రాంతానికి చెందిన విలేకరులందరినీ కట్టగట్టుకుని రెండు లాంచీల్లో కృష్ణానది వైపు కృష్ణానదిలో తీసుకువెళుతూ ఈ భవనాలన్నీ చూపిస్తూ ఇవన్నీ కూడా, అంటే ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు ఇంకా అప్పటికి నివసం అప్పుడు ఇంకా ఆయన అక్కడ రాలేదు, ఇవన్నీ కూడా అక్రమంగా నిర్మించినవే కాబట్టి వాటిని మేము కూల్చివేస్తామని చెప్పి నోటీసులు కూడా ఇచ్చారు. అటువంటి నోటీసులు ఇచ్చిన ప్రాంతంలోకి చంద్రబాబు నాయుడు గారు రావటమే అసలు పెద్ద తప్పు. దీనిని మేము పదే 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 తప్పు పడుతున్నాం. మేము మీరు ఉండాలనుకుంటే మీరు ఎక్కడైనా ఉండండి, పర్యావరణానికి హాని చేసే విధంగా ఒక అక్రమ కట్టడంలో మీరు ఉన్నారు అంటే మీ ఉద్దేశాలు కూడా జనాలు శంకించాల్సి వస్తుంది. మీరు అప్పుడు నీతులు చెప్పడానికి ఆస్కారం ఉండదు. అంటే దెయ్యాలు వేదాలు వలించినట్టుగా ఉంటుంది మీరు చెప్తే అని చెప్పి మేము పదే పదే చెప్పాం. ప్రెస్ మీట్లు పెట్టి చెప్పాం, మీటింగ్లు పెట్టాం, ఇటువంటి ఆర్టికల్స్ రాసాం మేము. ఇవన్నీ చెప్పినప్పుడు కూడా మా మా మాదంతా కూడా ఒక అరణ్య రోదన, అంటే ఎవరో వినిపించుకోరు సహజంగా. ఎందుకంటే వారు పెద్దవారు, ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు, వాళ్ళ వాయిస్ స్ట్రాంగ్గా ఉంటుంది. వాళ్ళ వాయిస్ని సపోర్ట్ చేసే ఈ వందిమాగదులు అసంఖ్యాకంగా ఉంటారు. కాబట్టి మనం తప్పుని తప్పు అని చెప్పినప్పుడు కూడా దాన్ని ఎవరు పట్టించుకోరు. ఇలాగా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి అక్రమ కట్టడంలో ఉంటున్నారు అనే విషయాన్ని ఆనాటి ఇరిగేషన్ శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారు చెప్పారు. నిజానికి ఆ అక్రమ కట్టడాన్ని కూడా తొలగించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ప్రజావేదికను మాత్రమే కూల్చి ఈ అవశేషాలను అక్కడ వదిలేసింది. అంటే ఇది ఇది వీళ్ళు నిజంగా చెప్పాలంటే వైసీపీ ప్రభుత్వంలోని కొంతమంది పెద్దలు కూడా చాలా కొన్ని విషయాల్లో తింగరి తింగర పనులు చేశారు. దానిని తొలగించినప్పుడు నోటీసు, అక్రమంగా కట్టినప్పుడు కూడా నోటీసు ఇవ్వాలి. ఇచ్చి దానిని తొలగించి అక్కడున్న ఈ అవశేషాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగిస్తే బాగుండేది. కానీ తొలగించకుండా వదిలేశారు దాన్ని. ఇప్పుడు ఇదే పనిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా అక్కడే తాడేపల్లిలో చేస్తుంది. వైసీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేస్తుంది, ఆ డెబ్రీస్ అక్కడ ఉంచేస్తుంది. అయితే ఇక్కడ మనం అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు నివసిస్తున్న ఈ ప్రాంతం అనేది కృష్ణానదీ తీరాన్ని ఒడ్డుని ఆనుకొని ఉంది. ఈయన్ని చూసి కొంతమంది అక్కడ దాదాపు ఈ కృష్ణా కరకట్ట మీద దాదాపు యాభైకి పైగా గెస్ట్ హౌసులు, భవనాలు, అలాగే ఒక ప్రకృతి ఆశ్రమం కూడా ఉంది. వీటి వేటికి కూడా అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఈ రోగులు కానీ లేకపోతే ఈ పెద్దలు కానీ వదిలే ప్రతి నీటి బొట్టు కూడా కృష్ణానదిలో కలవవలసిందే. ఇటువంటి ప్రాంతంలో ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు అక్కడ నివసించడం ఎంతవరకు భావ్యం? నిజానికి మీకు రెండు వేల పదిహేడులో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారు ఒక ఆర్డర్ పాస్ చేస్తూ నదీ తీరాన రెండు వందల మీటర్ల వరకు నిషేధిత ప్రాంతంగా, అంటే నది అంటే నదీ జలాలు ఎక్కువ ఉంటాయి, అక్కడి నుంచి రెండు వందల మీటర్ల వరకు కూడా నిషేధిత ప్రాంతంగా, ఐదు వందల మీటర్ల వరకు నియంత్రణ ప్రాంతంగా, అంటే దాదాపు అర కిలోమీటర్ల ప్రాంతం నియంత్రణ ప్రాంతంగా ప్రకటించింది. అక్కడ ఎటువంటి కార్యక్రమాలు, నిర్మాణ కార్యక్రమాలు చేపట్టకూడదు. కానీ చంద్రబాబు నాయుడు గారి భవంతి అధికార నివాసం ఈ రోజున నదిని ఆనుకుని నేలను ఆనుకుని ఉంటుంది. అంటే ఆయన నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలని ఉల్లంఘించే విధంగా ఆ భవనం అక్కడ ఉంది. ఇంకోటి, municipal administration and urban development శాఖ పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి ఎనిమిదవ తేదీన విడుదల చేసిన ఒక జీవో ప్రకారం, G O number one one one, దీని ప్రకారం నదికి సమీపాన ఎటువంటి నిర్మాణాలు చేయకూడదు, ఎటువంటి వ్యర్థ పదార్థాలు నదిలో వదలకూడదు. అలాగే రాజ్యాంగంలోని ఫిఫ్టీ వన్ ఏజీ అధికరణం ప్రకారం అడవులు, సరస్సులు, నదులు, వన్యప్రాణులను కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం పైన కూడా ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు నదికి హారతలు ఇస్తారు, అమరావతిలో అక్కడ మట్టికి సాష్టాంగ ప్రమాణం చేస్తారు. కానీ ఇంటికి వచ్చి వచ్చిన తర్వాత ఆ నదిని అనుకునే ఉన్న భవనంలో, అక్రమంగా నిర్మించిన భవనంలో ఆయన నివాసం ఉంటారు. వ్యర్థాలు బహుశా దాంట్లో పోస్తూ ఉంటారు. అంటే ఇవన్నీ కూడా చూస్తూ ఉంటుంటే ఈ రాజకీయ నాయకులు ఎవ్వరు ఏమనుకున్నప్పటికీ కూడా మాకు సంబంధం లేదు, మేమేమి చేయాలనుకుంటే అది చేసి తీరతాం అనే భావనతో ముందుకు వెళుతున్నారు. ముందుకు వెళుతూ ఎన్నికల సమయానికి వచ్చేటప్పటికి మీకేం కావాలి, ఎన్నికల పోలింగ్కి ముందు డబ్బు పంచడం, పోలింగ్కి ముందు మేనిఫెస్టోల్లో అనుచితమైన ఉచితాలను ప్రకటించడం, ప్రజలను ఆకట్టుకోవటం, అధికారంలోకి రావటం, ఐదేళ్ల పాటు ఉండటం. అంటే ఇప్పుడు వాళ్ళ టార్గెట్ కూడా తగ్గిపోయింది. ఫస్ట్ మనం ముందు అధికారంలోకి వచ్చేద్దాం, ఈ ఫైవ్ ఇయర్స్ ఉందాం, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అనే భావనతో వాళ్ళు పాలన చేస్తున్నారు. వీరు ఇటువంటి రాజకీయ నాయకులు అది ఎవరైనా కావచ్చు, అది ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేస్తూ, పర్యావరణాన్ని కూడా హాని కలిగిస్తూ ఈ కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతున్నారు. ఇటువంటి కక్షపూరిత రాజకీయాలకు పాల్పడితే ఏమవుతుంది? నిజానికి ఈ రోజున ఈ తాడేపల్లిలో వైసీపీ పార్టీ కార్యాలయాన్ని విధ్వంసం చేసింది టీడీపీ ప్రభుత్వం కాదండి, అది ఎన్డీఏ ప్రభుత్వం. దీంట్లో ఈ రోజున జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ కూడా దీంట్లో భాగంగా ఉంది. అలాగే మీకు పవన్ కళ్యాణ్ గారి పార్టీ కూడా, జనసేన కూడా దీంట్లో భాగంగా ఉంది. ఇది ఆ ఎన్డీఏ పాలసీలో భాగంగానే ఇటువంటి విధ్వంసానికి పాల్పడుతున్నారా అనే విషయాన్ని దీనికి సంబంధించి వారు సమాధానం కూడా మిగతా రెండు పార్టీలు కూడా చెప్పవలసిన అవసరం ఉంటుంది. నిజానికి యూపీ ప్రభుత్వం కూడా ఇటువంటి బుల్డోజర్ పాలిటిక్స్ చే చేయటం వలన గత లోక్సభ ఎన్నికల్లో దారుణంగా దెబ్బతిన్నారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు గుణపాఠం నేర్చుకున్నారు. అంటే ఇటువంటి పాలిటిక్స్ని ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో, తెలుసో తెలియకో కొంతమంది ఆర్గ్యుమెంట్ కోసం మీరు అది చేస్తే మేము ఇది చేస్తాం, మీరు ఇది చేసేటప్పుడు అది చేస్తాం అని చెప్పి ఇటువంటి ఆర్గ్యుమెంట్లు చేయవచ్చు. కానీ తప్పుని తప్పుగానే మనం భావించకపోతే ఆంధ్రప్రదేశ్ అనేది అధోగతి పాలు కావటం ఖాయం. దానికి ఇది ఒక ప్రారంభం మాత్రంగానే కనిపిస్తోంది. ఈ రాష్ట్రాన్ని మనం ఇటువంటి రాజకీయ నాయకుల నుంచి కాపాడుకోవలసిన బాధ్యత ఈ ప్రజలందరిపైన ఉంది.